ఈ లవ్ లెటర్ నువ్వే రాసావని నాకు బాగా తెలుసు.
అన్నీ బానే మేనేజ్ చేసినా కదమ్మా. హౌ?
ఎలానా? ఫస్ట్ పాయింట్, నీ డాక్టర్ హ్యాండ్ రైటింగ్ నాకు తెలీదనుకుంటున్నావా?
అమ్మా అమ్మా, నీకొకటి చెప్పాలి, ఫోన్ పక్కన పెట్టు.
ఏంటే? చెప్పు. ఏంటది? మార్క్షీటా?
Love letter.
ఈ వయసులో నాకు లవ్ లెటర్ ఏంటే?
అమ్మ బాబోయ్, సిగ్గే. అమ్మా, ఇది నీకు కాదు, నాకు.
ఎవడే ఆ టేస్ట్లెస్ ఫెలో నీకు రాసింది?
అమ్మ, నీకు తెలీదు, కాలేజ్లో ఇంకా కాలనీలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నాకు.
మరా పక్కింటబ్బాయి ఏంటే, మొన్న మా అమ్మాయి కీస్ మర్చిపోయింది, కాస్త వెళ్ళి ఇచ్చిరా బాబూ అంటే మీ అమ్మాయెవరో నాకు తెలీదన్నాడు.
అబ్బా, వాడికి నాకు పడదులే అమ్మా. ఫస్ట్ నువ్వు ఇది విను.
సరే చదువు.
ఓకే. నా ప్రియమైన ప్రియాకి ప్రేమగా రాసిన ప్రేమలేఖ. నిన్ను చూడగానే పుట్టింది ప్రేమ, ఆ తర్వాత కుట్టింది దోమ.
ఆ?
రజనీకాంత్ గారు అనగానే గుర్తొచ్చేది స్టైలు, నాకు చాలా ఇష్టం నీ స్మైల్.
ఆడెవడో నీకు రాసుండడే.
నాకే అమ్మా.
సరే చదువు.
చూస్తుంటే నీ కళ్ళు గుర్తొస్తున్నాయి ద్రాక్ష పళ్ళు. ఇది మాత్రం కరెక్టే.
మొహం కరెక్ట్.
ఆవును ఇంగ్లీష్లో అంటారు కౌ, నీ మీద నాకుంది లవ్. గుడిలో ఉంటుంది గంట, మనిద్దరం కలిస్తే అవుతుంది జంట. నా ప్రేమ నీకు అర్థమైందనుకుంటా, నీ రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉంటా.
ఇంకా నువ్వు ఆపకుంటే నాకు పుడుతుంది కడుపు మంట. అయినా వీడేంటే త్రివిక్రమ్ తమ్ముళ్లా ఉన్నాడు, ఇంకా అప్డేట్ అవ్వలేదు. అయినా ఈ కాలంలో లవ్ లెటర్ ఎవడు రాస్తాడే?
లవ్ లెటర్స్ అంటే ఇలానే ఉంటాయమ్మా. అయినా నీకెవరు రాసుండరుగా.
ఈ విషయం నాకు చెప్పావు సరిపోయింది గాని ఇంకెవరికీ చెప్పకు.
ఎందుకు, పబ్లిసిటీ వస్తుందనా?
కాదు, పరువు పోతుందని.
అర్థం కాలా.
ఇంకా ఎందుకే ఆ నాటకాలు? ఈ లవ్ లెటర్ నువ్వే రాసావని నాకు బాగా తెలుసు.
అన్నీ బానే మేనేజ్ చేసినా కదమ్మా. హౌ?
ఎలానా? ఫస్ట్ పాయింట్, నీ డాక్టర్ హ్యాండ్ రైటింగ్ నాకు తెలీదనుకుంటున్నావా? సెకండ్ పాయింట్, నీకు నువ్వే లవ్ లెటర్ రాసుకుంటూ కూడా 99 సార్లు దాన్ని రాసి డస్ట్బిన్లో చింపి పడేశావు. సిగ్గులేదానే నీకు? రాత్రంతా కూర్చొని కష్టపడుతుంది కదా అని అనుకుంటే లవ్ లెటరా నువ్వు రాసేది? ఛీ! ఎందుకే ఇప్పుడు ఏడుస్తున్నావ్?
నాకు బాయ్ ఫ్రెండ్ కావాలి.
బాయ్ ఫ్రెండ్ ఏంటే? అదేమైనా బొమ్మ కొనివ్వడానికి?
నీకొకటి తెలుసా అమ్మా, నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు స్కూటీలో పెట్రోల్ నేనే కొట్టించుకోవాలి.
ఏంటి? సరే,
నాకు కావలసిన చాక్లెట్స్ కూడా నేనే కొనుక్కోవాలమ్మా.
ఓకే, కరెక్టే గదా.
అమ్మ, బాయ్ ఫ్రెండ్స్ ఉంటే ఇవన్నీ కొనిస్తారు కదా.
బాయ్ ఫ్రెండ్ ఎందుకే? మేమిప్పుడు ఏం తక్కువ చేశామని బాయ్ ఫ్రెండ్ కావాలంటున్నావ్?
అవునా? అయితే మీ అమ్మ నాన్న నీకేం తక్కువ చేసినారని నువ్వు నాన్నని లవ్ చేసినావు?
అబ్బో, అనవసరంగా దీనికి నా లవ్ స్టోరీ చెప్పానే. ఆ పొరపాటు జరిగింది కాబట్టే ఇప్పుడు వద్దంటున్నాను.
నాకు బాయ్ ఫ్రెండ్ కావాలి.
సర్లే చూద్దాం, పద సూపర్ మార్కెట్కి వెళ్దాం.
అక్కడ దొరుకుతారా బాయ్ ఫ్రెండ్స్?
బీరకాయలు దొరుకుతాయి, వండుకు తిందాం పద. రా.